నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డ, రేపు చాలా అంటే చాలా శక్తివంతమైన రోజు తల్లి. రేపు ఆ ఈశ్వరునికి విశేషమైన రోజు. అలాంటి రోజున నువ్వు శివలింగాన్ని ఒక్కసారి తాకి చూడు తల్లి. రేపే నిన్ను పట్టి పీడిస్తున్న ఒక సమస్య అనేది, ఆ సమస్య నుంచి విడుదల అనేది నీకు కనిపిస్తుంది. ఇది నేను చెప్పే మాట కాదు తల్లి, ఆ శివుని ఆజ్ఞ అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. శివలింగాన్ని తాకడము అనేది అంత సామాన్యమైన విషయం కాదండి. మనం సాధారణంగా గుడికి వెళితే శివలింగాన్ని తాకలేము కాబట్టి ఒక చిన్న కథ ద్వారా బాబా మనకి ఒక మంచి విషయాన్ని తెలియజేయబోతున్నారు. ఇంకేం చెప్పబోతున్నారనే విషయాన్ని వీడియోను పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే కనుక ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే.
అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా మనకి ముందుగానే మంచి మంచి రోజులు ఎప్పుడు వస్తున్నాయి, అలాంటి మంచి రోజుల్లో మనం ఏం చేయాలి అనే విషయాన్ని చెప్పడం కానీ, ఏదైనా సరే బయటకు వెళ్ళేటప్పుడు పలానా రోజు బాగుంది, ఈ రోజు బయటకు వెళ్ళొచ్చని వెళ్ళకూడదని మనం ఏదైనా సరే తెలుసో తెలియకో నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నప్పుడు తప్పుగా మనం ఆలోచించి కోపంలో తీసుకునే నిర్ణయాలు అనేది సరైన ఫలితాన్ని ఇవ్వవు. కాబట్టి బాబా మనకి ముందుగానే సందేశాన్ని పంపిస్తూ ఉంటారండి. అలాగే రేపు కార్తీక పౌర్ణమి అండి, 5వ తారీఖు మనకి బుధవారం నాడు రావడం అనేది చాలా అంటే చాలా విశేషం. అందరూ కూడా ఆ ఈశ్వరుని తలుచుకుంటూ పూజలు, పరిహారాలు, అభిషేకాలు అని చేస్తూ ఉంటారు. మర్చిపోకుండా 365 ఒత్తులని మీరు మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర కానీ, తులసి కోట ముందు కానీ, లేదంటే కనుక ఆలయానికి వెళ్ళి, శివుని ఆలయానికి వెళ్ళి చక్కగా 365 ఒత్తులను వెలిగించి రావడం అనేది చాలా మంచిదండి. నిజంగా బాబా తెలియజేసిన విషయం ఏంటి అని అంటే, అలాంటి రోజున ఎవరైతే కనుక మన శివాలయానికి వెళ్ళి శివుని దర్శనం చేసుకొని చక్కగా హ్యాపీగా ఇంటికి వస్తూ ఉంటామండి. అలా వస్తున్న ఒక భక్తుడికి నిజంగా ఆ ఈశ్వరుడే నిజంగా ఎలా ఒక ఆయన దర్శనాన్ని కల్పించారనేది చూడండి ఫ్రెండ్స్. ఒక పిల్లవాడండి, చాలా లేని పిల్లవాడు అనమాట. చాలా బీద కుటుంబంలో పుట్టిన ఒక పిల్లవాడు. ఆ పిల్లవాడికి ఆ ఈశ్వరుడు అంటే చాలా ఇష్టం. కానీ ఆ ఈశ్వరుడి గురించి పెద్దగా తెలియదండి, శివుడి గురించి పెద్దగా తెలియదు. అతనికి శివలింగం అంటే తనకి ఇష్టం. అలాంటి ఒక శివలింగాన్ని తను మట్టితో చేసి ఆ మట్టితో చేసిన శివలింగాన్ని తన ఇంటి దగ్గర పెట్టుకొని పూజిస్తూ ఉంటాడండి. రోజు కూడా పూజిస్తూ ఉంటాడు, అభిషేకం చేస్తూ ఉంటాడు, నీళ్లతోటి పాలతోటి అభిషేకం చేస్తూ ఉంటాడు. అలాగా కుండలు చేసుకొని వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు అనమాట. అలాగా ఒకరోజు ఏమవుతుంది అంటే అతనికి, ఆ పిల్లవాడికి అలాంటి ఒక ఆలోచన, శివలింగాన్ని ఇలాగ మనం చేసుకోవాలి అంటే ఆ శివుని ఒక భగవంతుడని, ఆ భగవంతుడు మనకి మంచి చేస్తాడని, ఇలా పూజలు చేస్తే మన కర్మఫలాలు తగ్గుతాయని కానీ ఏమీ ఆ పిల్లవాడికి తెలియదండి. తెలుసో తెలియకో ఆ పిల్లవాడికి శివలింగం అంటే ఇష్టం అండి. అందువల్ల ఆ శివలింగాన్ని మట్టితో చేసి చక్కగా ఇంటి దగ్గర పెట్టుకొని ఆ రోజు కూడా పూజలు ఆ ఇంటి దగ్గర దొరికే పువ్వులతో అలంకరిస్తూ ఉండేవాడు అనమాట. అలాంటిది ఆ రోజు కార్తీక పౌర్ణమి రోజున శివాలయానికి వెళ్ళాలి అన్న ఆలోచన అతనికి తెలియదండి. అక్కడ వాళ్ళు వెళుతూ ఉన్నారనమాట. అప్పుడు ఈ పిల్లవాడిని పిలుస్తారనమాట. నాయనా నువ్వు మేము వెళ్తున్నాం రా, ఇలాగా నువ్వు కూడా గుడికి వస్తావా, ఇలాగా రా మాతో పాటు అని చెప్పి అడిగితే, సరే అందరూ వెళుతున్నారు కదా, ఏముంటుంది అక్కడ పెద్దగా, నేను రోజు శివుణ్ణి నేను పూజిస్తూనే ఉన్నాను, అభిషేకాలు చేస్తూనే ఉన్నాను కదా, ఇంతకంటే పెద్దగా ఏముంటుంది అక్కడ అని చెప్పి సరే కదా వెళదాంలే అని చెప్పేసి వెళతాడండి. వెళ్ళినప్పుడు అక్కడ లైన్లో బాగా బాగా రష్గా ఉంటుందండి. రేపు గుళ్ళన్నీ కూడా చాలా రష్గా ఉంటాయి. అలాగే అందరి మధ్యలో వెళ్ళి తొక్కుకుంటా తోసుకుంటూ వెళ్ళి ఆ శివాలయంలో ఆ ఈశ్వరుని చూస్తాడండి. శివలింగం అంటే ఇది కదా, నేను మట్టితో శివలింగాన్ని ఏంటి ఇలా అలంకరించారు అని చెప్పి అక్కడ ఆ పూజారిని అడుగుతాడనమాట. అప్పుడు ఆ పూజారి చెప్తాడనమాట, అయ్యా బాబు, ఈరోజు ఇలాగా శివుడికి పూజ చేయడం మాత్రమే కాకుండా ఇలా అలంకరించడం అనేది ఆయనకి చాలా ఇష్టము అని. అలా తెలుసుకున్న అతను, ఆ పిల్లవాడు, ఆహా ఈ ఈశ్వరుని గురించి అతనికి ఏమీ తెలియదండి. కానీ భక్తి మనసులో శివయ్య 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 అని అనుకుంటూ ఉంటాడనమాట. ఇలా అలంకరించారు, అబ్బో చాలా బాగుంది అని చెప్పి అక్కడి నుంచి అతని ఆ పిల్లవాడికి వెళ్ళటానికి మనసే లేదండి. చాలా అందంగా అలంకరించి ఉంటారనమాట. అప్పుడు అతనికి సరే టైం అయిపోయింది, అందరూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ పిల్లవాడు మాత్రం అక్కడే శివాలయంలోనే కూర్చున్నాడు అనమాట. కూర్చొని ఈరోజు నేను అందరూ అడుగుతున్నారనమాట, ఏంటి ఇంకా ఇంటికి వెళ్ళలేదా, మీకు ఆలయాన్ని మూసే టైం సమయం అనేది అయిపోయింది అని. అక్కడ పూజారి అందరూ కూడా అడుగుతూ ఉన్నప్పుడు ఈ పిల్లవాడు చెప్తాడనమాట, లేదు లేదు, నేను శివయ్యతో ఈరోజు మాట్లాడే తీరాలి. ఆ శివయ్య ఎవరు, ఎందుకు ఇంతమంది వచ్చి గుడికి వస్తున్నారు, నేను ఆ శివయ్యని చూడాలి, ఈరోజు మాట్లాడే తీరాలి అని చెప్పి అలాగా మొండిగా కూర్చుంటాడండి. అక్కడ కూర్చున్నప్పుడు అందరికీ కూడా నవ్వుతూ ఉంటారనమాట. ఏంటా ఈ పిల్లవాడు తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా అని. సరే అని చెప్పేసి అందరూ సరే గుడి తలుపులు వేసేశారు. అయినా సరే ఆ గుడి బయట ఆ పిల్లవాడు కూర్చున్నాడండి. కూర్చొని ఆ రోజు రాత్రి అంటే పౌర్ణమి ఆ రోజు ఖచ్చితంగా పౌర్ణమికి ఆ ఈశ్వరుని చూసే వెళ్ళాలి అనేది ఆయన పట్టుదల అనమాట. ఆ పిల్లవాడి పట్టుదల. ఇంకా పట్టుదలకి మెచ్చి భగవంతుడు నిజంగా అండి, మనం చేసే పెద్ద పెద్ద అభిషేకాలు, పూజలు మనం భయపడుతూ ఉంటాం. అయ్యో దేవుణ్ణి ఇలా మొక్కుతున్నామే, ఎలా మొక్కాలో తెలియదే అని చెప్పి భయపడుతూ ఉంటామండి. కానీ మన ప్రేమ, మన అభిమానం అనేది మనల్ని కాపాడుతుందండి. అప్పుడే నిజంగా ఇలాంటి వాళ్ళకి భగవంతుడు ప్రత్యక్షమవుతాడా? నేను గుడిలో పూజారిగా ఉన్నానే, ఎన్నో పూజల మంత్రాలు చదువుతున్నాను రోజు కూడా, నాకు కనపడని ఆ దేవుడు ఈ పిల్లవాడికి కనపడతాడా అని చెప్పి హేళనగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతారండి అందరూ. ఇంకా ఆ పిల్లవాడు అలసిపోయి చీకటి పడిపోయి రాత్రి 11:30 సమయంలో అండి ఎవరో వచ్చి ఆ పిల్లవాడిని లేపినట్టుగా అనిపిస్తుందండి. లేపినట్టుగా ఎవరో పిలుస్తున్నట్టుగా అనిపిస్తే కళ్ళు తెరిచి చూస్తాడనమాట. చూడంగానే ఆ శివాలయంలో శివుణ్ణి ఎలా అయితే కనుక అలంకరించారో అలాంటి ఒక శివుడి శివలింగం అండి. శివలింగం అనేది అతనికి కనిపించింది. శివలింగం వెనకాల శివుడు కనిపిస్తున్నాడు అనమాట పిల్లవాడికి. ఎవరు నువ్వు, నన్నెందుకు లేపావు, నువ్వేనా శివుడు శివుడు అని చెప్పి అందరూ పూజలు చేస్తున్నారే నిన్ను, నువ్వేనా ఆ ఈశ్వరుడివే అని. అప్పుడు ఆ పిల్లవాడికి ఆ భగవంతుడు చూసి అతని అమాయకత్వాన్ని చూసి, మరి ఇన్ని రోజులు ఎవరని తెలియకుండానే నాకు పూజలు చేస్తున్నావు కదా, ఎందుకోసం చేస్తున్నావు అని అంటే అతను చెప్తాడండి, లేదు మా అమ్మ వాళ్ళు చెప్పారు, నువ్వు ఏదైనా సరే ఒక మంచి చేసేటప్పుడు అది నీకు మాత్రమే కాదు అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి మా అమ్మ వాళ్ళు నాకు చెప్పారు. ఇలాగా ఒక దేవుడి ఫోటో కానీ శివలింగం కానీ అది భక్తితో చేస్తే నిజంగా దేవుడు ప్రత్యక్షమవుతాడు, మన బాధలే కాదు అందరి బాధలు తీరుస్తాడు అని చెప్పి నాకు మా అమ్మ నాన్న చెప్పారు. అలాగా చెప్పే సమాధానాన్ని చూసి ఆ ఈశ్వరుడికి ఆశ్చర్యం అనిపించిందండి. నిజంగా చూడండి ఫ్రెండ్స్, ఒక అద్భుతం అన్నమాట. అతని ప్రాబ్లమ్సే కాకుండా ఆ రోజు అతనితో ఉన్న వాళ్ళందరి కష్టాలు కూడా తీర్చమని ఆ పిల్లవాడు ఏం కోరిక కావాలి అని అడిగినప్పుడు ఇలాంటి ఒక కోరికని కోరడం అనేది చాలా అద్భుతం అండి. అందువల్ల మీరు నిజంగా ఈరోజు ఈ శివలింగాన్ని తాకిన వాళ్ళైనా సరే, చూసిన వాళ్ళైనా, రేపు పూజలు చేసే వాళ్ళైనా సరే, మీ నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుందండి. మీకున్న సమస్యలన్నీ కూడా ఎలాంటి ఒక సమస్య అయినా సరే ఇట్టే మీ నుంచి తొలగిపోతుంది అనేది బాబా మనకి పంపించే ఒక సందేశం అండి. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.